హాయ్ అండి. ఇంకెంత తొందరగా లేచినా ఆ రెడీ అయ్యే టైంకి మాత్రం నాకు ఎప్పుడు హడావుడైపోతుంది అనమాట. నైన్ అయిందంటే నాకు టెన్షన్ వచ్చేస్తుంది. సో టైం అయిపోతుంది టైం అయిపోతుంది అనేసి ఫిఫ్టీన్ మినిట్స్ ముందే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. సో ఇంక నేను రెడీ అయిపోతున్నాను. మాయిశ్చరైజర్ కింద అలోవెరా జెల్ వాడతారని తెలుసు కదా, అదైతే అయిపోయిందనమాట. దాన్ని ఊడ్చి ఊడ్చి మరీ ఇంత ఖాళీ డబ్బాలా నీట్గా వాష్ చేసేసిందల్లా చేసేసాను, తెచ్చుకోవడం మర్చిపోతున్నాను. ఇంక నేను ఫేర్ లవ్లీ ఒకటి రాసుకొని స్టిక్కర్ పెట్టేసుకుని బొట్టు పెట్టేసుకున్నాను అనమాట, కుంకుమ. ఇంక తర్వాత నేనేమి పౌడర్ అయితే అప్లై చేయను. ఇప్పుడు అసలే వర్షం పడుతుంది కదా, ఈ వర్షంలో మొహం అంతా ప్యాచ్ ప్యాచ్లా తయారవుతుంది. ఏంటి గతుకులు చెక్కేసిన రోడ్డులా ఉంటుంది, ఎందుకు వచ్చింది అనేసి నేను ఎప్పుడు నార్మల్గా పౌడర్ అస్సలు యూజ్ చేయను అనమాట. ఇంక దేవుని దగ్గర ముందు రోజు తీసిన పువ్వులు మంచిగా ఉంటే మాత్రం పెట్టుకుంటాను. అందులోకి రోజెస్ అయితే ఇంకా ఇష్టం అనమాట. అందుకే పిన్నిస్ వెతికాను, దొరకలేదు. ఇంక చంపింతో పెట్టేసుకున్నాను. నాకు చాలా ఇష్టం ఫ్లవర్స్ అయితేను. సో ఇంకా అన్నీ రెడీ అయిపోయాను కదా. ఇవాళ ఏంటంటే పాస్ అయితే తీసుకోవాలి. ఫోర్ డేస్ నుంచి అయితే మనీ వేస్తున్నాను అనమాట. నాకు చాలా బాధ వేస్తుంది. వచ్చేదేమో ఆవగింజంత, అయ్యేదేదో గుమ్మడికాయ అంత అవుతుందన్నమాట. కాకపోతే స్టార్టింగే అంత మనం ఎక్స్పెక్ట్ చేసినంత రావాలంటే కుదరదు, ఏదైనా కష్టపడాలి. నాకు కష్టపడడంలో చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. కాకపోతే కష్టపడడం గురించి నేను ఎప్పుడు ఫీల్ అవ్వను, ఫలితం రాలేదని మాత్రమే ఫీల్ అవుతాను అనమాట. అది మా ఫ్యామిలీకి ఎంత కష్టపడినా ఫలితం వచ్చేది చాలా తక్కువ. ఇంకా అందుకోసమే పాస్ అయితే అయిపోయింది. ఫోర్ డేస్ ట్వంటీ సిక్స్తోనే అయిపోయింది అనమాట. ఇవాళ తీసుకుందాం అనుకున్నాను, మళ్ళీ రేపు మంగళవారం డబ్బులు ఖర్చు పెట్టడం ఎందుకు, ఇప్పుడే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది కదా అనేసి ఇంక ఈరోజు తీసుకుందాం అనుకుంటున్నాను. ఇంక చూడండి టికెట్స్ అయితేని నాకు ఇవి తీయడానికే విసుగొస్తుంది అనమాట. పాస్ అనుకోండి టక్కమని చూపించేయచ్చు. సో అందుకోసమే నేను ఎంత లేట్ అయినా సరే బస్సు కోసమే వెయిట్ చేస్తానన్నమాట, లేట్ అయినా సరే. సో ఇంకా డబ్బులు పెట్టుకున్నాను. ఇంక పాస్ అయితే ఇంకా అయిపోయింది కదా, ఇది ఎందుకు బ్యాగ్లో వేయడం అని డస్ట్బిన్లో అయితే వేద్దామని పక్కన పెట్టాను. ఈ కార్డు మాత్రం కంపల్సరీగా ఉండాలి. సో అంటే ఇంకా అంతే సర్దేసుకున్నాను కదా, ఇంక వెళ్ళడమే అనమాట. ఇవాళ కొంచెం లేట్ అవుతుంది, కాంప్లెక్స్కి వెళ్ళి బస్ పాస్ తీసుకొని వెళ్ళేటప్పటికి లేట్ అవుతుంది అని అనుకుంటున్నాను. సో అంతే వీడియో.